హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే రెసిపీ హోటల్ స్టైల్లో పల్లి కొబ్బరి చట్నీ ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ చట్నీ ఏ టిఫిన్లోకైనా సరే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఇప్పుడు దీనికోసం మనం కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి కొన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం కళాయి పెట్టుకొని స్టవ్ మీద కొన్ని పల్లీలను వేసుకోవాలి. మనం ఎంత చట్నీ కావాలో అంత చట్నీ చూసుకొని వేసుకోవాలి. నేను సుమారుగా ఒక రెండు గుప్పెళ్ళు పల్లీలు వేసాను. వీటిని మనం కళాయి వేడొచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే పల్లీలు అనేవి లోపటి నుంచి కూడా పర్ఫెక్ట్గా వేగుతాయి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి వేసుకొని అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్నవి అలాగే పచ్చిమిర్చి ఇవి కూడా ఇందులోనే వేసి వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి ఈ చట్నీకి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు మనం వీటితో కలిపి వేయించుకోవడం వల్ల మనకి చట్నీలో టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఈ విధంగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం పల్లీలు ఆరిపోయిన తర్వాత పొట్టంతా తీసేసి ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఈ పల్లీలు అందులో వేసుకోవాలి. అలాగే ఈ కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కలిపి వేయించుకున్నాం కదా, ఇవి కూడా మొత్తం అందులో వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ అందులో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవడానికి ముందుగా ఇందులో కొంచెం రెండు అల్లం ముక్కలు చిన్నవి, అలాగే నాలుగు వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండుని మనం గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకొని ఆ నీళ్ళతో సహా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మన చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అల్లం కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ చట్నీ మొత్తాన్ని ఆ గిన్నెలోకి వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి మొత్తం మిక్స్ చేసుకొని అందులో పోసేసుకుంటే మనకు చట్నీ వేసుకోవడానికి సరిపోను ఉంటుంది. మనం ఎంత పల్చగా కావాలో తిక్గా కావాలో చూసుకొని దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా మనకి మొత్తం కలుపుకొని పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ పోసిన తర్వాత మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం ఏ టిఫిన్లోనైనా వేసుకొని నంచుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. దోశ, ఇడ్లీ దేంట్లోకైనా సరే. ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో మనం పోపు పెట్టుకోవడానికి ఎండుమిర్చి, జీలకర్ర, పోపు గింజలు ఇవన్నీ వేసుకోవాలి.
అలాగే ఇందాక మనం మిక్సీ పట్టేటప్పుడే కొంచెం కరివేపాకు వేసి పట్టుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు పోపు పెట్టుకునేటప్పుడు కూడా కరివేపాకు అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత మనం చట్నీ కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలోకి వేసుకోవాలి. ఈ విధంగా మనం ఇది అందులో వేసి కలుపుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుంటే మనకు ఈ చట్నీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.